ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా జరిగిన వేల కోట్ల అక్రమ మైనింగ్ పై, రాజకీయ నాయకుల ఆగడాలపై, అధికారులు, మైనింగ్ అధికారుల తీరుపై, అప్పటి పరిస్థితులపై, అక్రమ మైనింగ్ పై నేటి విచారణలపై ఛానల్ నైన్ పూర్తి స్థాయి గ్రౌండ్ రిపోర్ట్.
గత సంవత్సరం రోజులుగా తెల్లరాయికి విదేశాల్లో విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. దీంతో ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా విస్తారంగా దొరికే తెల్లరాయిని ప్రభుత్వ భూములు, అటవీ భూములు, రెవెన్యూ భూములు, దేవుడు మాన్యాలు, వ్యవసాయ భూములు, అసైన్డ్ భూములు, ప్రైవేటు భూములు అని తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ భారీ యంత్రాల సాయంతో తెల్లరాయిని అక్రమంగా లోడి రాష్ట్రాలు దాటించేసిన అక్రమార్కులు వేల కోట్ల రూపాయలు తమ జోబీల్లో వేసుకున్నారు. ఈ అక్రమ వ్యవహారాన్ని నడిపించిన రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులకు అండగా నిలిచిన మైనింగ్, రెవెన్యూ, పోలీసు, విజిలెన్స్ శాఖలతో పాటు మరికొంతమంది అధికారులు కూడా వందల వేల కోట్ల రూపాయలు జోబీలో నింపుకున్నారు. అక్కడక్కడ అక్రమార్కులను అడ్డుకున్న గ్రామస్తులను, కొందరు స్థానికులను రౌడీలతో బెదిరించటం, అక్రమ కేసులు బనాయించటం, దాడులు చేయటం కూడా జరిగింది. ఈ వ్యవహారం అంతా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నన్ని రోజులు సజావుగా నడిచింది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రభుత్వం మారి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దీంతో ఈ అక్రమ మైనింగ్ పై ప్రత్యేక దృష్టి సారించి అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకుంటారని ప్రజలు భావించారు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు అంతకు అనుకూలంగా లేవని ఇటీవల జరిగిన కొన్ని పరిస్థితులను బట్టి తెలుస్తోంది. సైదాపురం మండలం చాగనం గ్రామంలో సుమారుగా వంద కోట్ల రూపాయల పైనే అక్రమ మైనింగ్ జరిగిందంటూ కొన్ని నెలలుగా మైనింగ్, విజిలెన్స్ శాఖలో జిల్లా అధికారులకు వినతి పత్రాలు అందిస్తూ వచ్చిన గ్రామస్తుల గోడును ఎవరూ పట్టించుకోకపోగా ఎలక్షన్ టైంలో వారిపైన దాడులు కూడా జరిగాయని, ఈ క్రమంలో ప్రభుత్వం మారడంతో గ్రామస్తులు ఇటీవల జిల్లాలోని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి, స్థానిక వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు, తిరిగి మైనింగ్ అధికారులకు, జిల్లా విజిలెన్స్ అధికారులకు అక్రమ మైనింగ్ పై విచారణ చేపట్టి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రాలు సమర్పించారు. దీంతో ఎమ్మెల్యే, మంత్రులు మైనింగ్ అధికారులకు ఫోన్ చేసి ఆ గ్రామంలో జరిగిన ఘటనపై సమగ్ర విచారణ జరిపి ఎంత మేర అక్రమ మైనింగ్ జరిగిందో సర్వేల రూపంలో తేల్చాలని, అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దీంతో స్పందించిన మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు చాగనం గ్రామంలో సర్వేలు చేసి సుమారు రెండున్నర కోట్ల విలువ చేసే తెల్లరాయి అక్రమంగా నిలవ ఉంచిన మైనింగ్ యార్డ్లను సీజ్ చేసి ఎంత మేర అక్రమ మైనింగ్ జరిగిందో కొలతలు వేసి దానికి లెక్కలు కడుతున్నారు. కానీ అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఎందుకంటే ఇదే జాగనం గ్రామస్తులు అనేక సార్లు జిల్లా మైనింగ్ డీడీ శ్రీనివాసరావును కలిసి తమ గ్రామంలో జరుగుతున్న అక్రమ మైనింగ్ పై విచారణ చేపట్టాలి, అడ్డుకోవాలని కోరగా అప్పుడెప్పుడూ కూడా స్పందించని డీడీ ఇప్పుడు విచారణ పేరుతో అదే గ్రామంలో టేపులు పట్టి కొలతలు వేయాలి అనడంతో నాడు ఇదే హోదాలో ఉన్న అధికారి ఈ అక్రమ మైనింగ్ పై ఎందుకు స్పందించలేదు అనేది తీవ్ర చర్చకు తావిస్తోంది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా జరిగిన అక్రమ మైనింగ్ లో ప్రధానంగా సైదాపురం మండలంలోనే అధికంగా అక్రమ మైనింగ్ జరిగినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఇక్కడ ఏ భూములను వదలని అక్రమార్కులు ఇష్టారాజ్యంగా తవ్వి తెల్లరాయిని సరిహద్దులు దాటించారని విమర్శలున్నాయి. ఇదే క్రమంలో అప్పటి రెబల్ ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నాయకులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, అలాగే అనేక మంది టీడీపీ నాయకులు గతంలో సైదాపురం మండలంలోని తిప్పిరెడ్డిపల్లి, పెరుమాలపాడు, గిద్దలూరు, తుమ్మల తలపూరు తదితర గ్రామాల్లో జరుగుతున్న అక్రమ మైనింగ్ వద్దకు వెళ్లి అక్కడ జేసీబీలను, హిటాచీలను పట్టుకుని అధికారులకు స్వాధీనపరిచారు. ఇంత జరిగినా వారు వెళ్లిన మరుసటి గంటలోనే తిరిగి అక్రమార్కులు అక్రమ మైనింగ్ చేపట్టారు. ఈ స్థాయిలో జరిగిన అక్రమ మైనింగ్ను ఏ అధికారి కూడా అడ్డుకోవాలని చూడలేదు. అలాగే ప్రభుత్వ పెద్దలు భారీ స్థాయిలో కమిషన్లకు కక్కుర్తిపడి ప్రకృతి సహజ సంపదను దోచేస్తున్న వారందరినీ కూడా ఎంకరేజ్ చేసినట్టు తెలుస్తోంది. ఇలా జరిగిన ప్రకృతి విధ్వంసంపై అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు నెల్లూరు పర్యటనకు వచ్చినప్పుడు అక్రమ మైనింగ్పై తాము అధికారంలోకి వస్తే చర్యలు తీసుకుంటామని, అక్రమార్కులు ఎంతటి వారైనా వదిలిపెట్టమని, వారందరిపై కూడా రెవెన్యూ రికవరీ చట్టాన్ని కూడా ప్రయోగిస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడుతో పాటు నారా లోకేష్ కూడా తాను రెడ్ బుక్లో ఈ అక్రమ మైనింగ్పై రాసుకుంటానని, ఖచ్చితంగా రాబోయే కాలంలో వారిపై తగిన చర్యలు తీసుకుంటానని బహిరంగ సభలోనే మాట్లాడడం జరిగింది. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికే నెలపైన గడుస్తున్నా కూడా ఎక్కడా కూడా వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టిన అక్రమార్కులపై చర్యలు గాని, వారికి సహకరించిన అధికారులపై చర్యలు గాని తీసుకోకపోగా జరిగిన అక్రమ మైనింగ్పై ప్రత్యేక అధికారుల బృందాన్ని నియమించి జరిగిన నష్టాలపై అంచనా వేసి జరిగిన నష్టాలపై నివేదిక తయారు చేసే ప్రయత్నం కూడా చేపట్టకపోవటం శోచనీయం. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో మైనింగ్ విజిలెన్స్, రెవెన్యూ అధికారులు గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్న మైనింగ్ డీడీగా పనిచేస్తున్న శ్రీనివాసరావు, విజిలెన్స్ అధికారిగా పనిచేస్తున్న బాలాజీ నాయక్, ఆర్డీఓగా మలోలాలి పనిచేస్తున్నారు. వీరంతా కూడా అక్రమ మైనింగ్ను అడ్డుకోవాల్సింది పోయి అడ్డుకోవాలి అన్న ఆలోచన కూడా చేయలేదు.
గ్రామస్తులెవరైనా అక్రమ మైనింగ్పై సమాచారం ఇచ్చినా కూడా వీరు ఆ సమాచారం ఇచ్చిన వారి సమాచారం అక్రమార్కులకు చేరవేస్తూ అనేక సందర్భాల్లో తమ పరిధి దాటి ప్రవర్తించారని తీవ్ర విమర్శలున్నాయి. మరీ ముఖ్యంగా మైనింగ్ డీడీ శ్రీనివాసరావు తీరు తీవ్ర విమర్శలకు తావిచ్చింది. కొందరు గ్రామస్తులు తమ గ్రామంలో అక్రమ మైనింగ్ జరుగుతుందంటూ ఘటన స్థలం నుంచే ఫోటోలు, వీడియోలతో సమాచారం ఇచ్చినా కూడా తనకి మీ యొక్క ప్రాంతమే కాదు అనేక ప్రాంతాలు కూడా చూసుకోవాల్సిన పరిస్థితి ఉందని, అయినా మీకెందుకు వారితో పని, వీలుంటే మీరు చేసుకోండి అంటూ ఒక ఉచిత సలహాలు కూడా ఇచ్చారని గ్రామస్తులు చెప్పటం ఇప్పుడు తీవ్ర చర్చకు దారితీస్తుంది. ఇలాంటి అధికారి ఇప్పుడు అక్రమ మైనింగ్ ఎంత జరిగిందని విచారణ చేపట్టేందుకు వెళ్ళటం, నాడు గ్రామస్తులు గోడు కనిపించని వినిపించని ఈ మైనింగ్ డీడీ శ్రీనివాసరావు తీరు విమర్శలకు తావిస్తోంది. ఇదే సమయంలో సైదాపురం మండలంలో గతంలో ఎంఆర్ఓగా పనిచేస్తున్న నాగినేని శ్రీనివాసరావు అక్రమ మైనింగ్ చేసే స్మగ్లర్లతో చేతులు కలిపి తన బంధువులను కొందరిని సైదాపురం మండలంలో తిష్టవేయించి మరీ కోట్ల రూపాయలు కొల్లగొట్టారని విమర్శలున్నాయి. మరి ముఖ్యంగా మైనింగ్ డీడీ శ్రీనివాసరావు ఎన్ని కోట్లు సంపాదించారో లెక్కలేదని, ఈ అధికారిపై కూడా ప్రత్యేక విచారణ చేపడితే పూర్తి వివరాలు బయటకు వచ్చే అవకాశం ఉందని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎండిఎల్ల పేరుతో నిబంధనలకు పూర్తి విరుద్ధంగా వందల కొద్ది ఎండిఎల్లకు పర్మిషన్లు ఇవ్వటంతో అక్రమార్కుల అక్రమాలకు ఊపిరులూదిన మైనింగ్ అధికారులు ఎండిఎల్లు అంటే పట్టా భూములు, తాము మైనింగ్ చేసుకున్న ఖనిజ సంపదను నిల్వ ఉంచుకుని స్టాక్ యార్డ్ పాయింట్లు ఇవి నిబంధన ప్రకారం పట్టా భూముల్లో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే స్టాక్ యార్డుల్లో ఉన్న ఖనిజ సంపద ఎక్కడి నుండి తీసుకొచ్చారు అనే సమాచారం పరిమితులు ఉండాలి. కానీ ఈ నిబంధనలన్నీ తుంగలో తొక్కి కనీసం లీజు లైసెన్సులంటే అవగాహన లేని రౌడీ షీటర్లకు ఎంతో మందికి ఎండిఎల్ పర్మిషన్లు ఇచ్చేసినందువల్ల వారు రాత్రి పగలు అని తేడా లేకుండా అటవీ భూములు, ప్రభుత్వ భూములు, ఇతర అన్ని భూముల్లో ఎక్కడ పడితే అక్కడ భారీ యంత్రాలను పెట్టి లోడేసి ఆ తెచ్చిన ఖనిజ సంపదను ఈ స్టాక్ పాయింట్లు ఉన్న ఎండిఎల్లో నిల్వ ఉంచుకునేవారు. నిల్వ ఉంచిన దాన్ని గ్రేడింగ్ చేసి మైన్ లీజుకు ఉన్న వారి దగ్గర నుండి పర్మిట్లు పొందటం, కొన్ని చోట్ల పర్మిట్లే లేకుండా ప్రభుత్వానికి లాయల్టీలు కట్టకుండా అధికారులకు లంచాలు భారీ స్థాయిలో ఇస్తూ అక్రమ మార్గంలో రాష్ట్రాలు దాటించడంతో కోట్ల రూపాయల ప్రజా సంపద ప్రభుత్వ ఖజానాకు గంటికొట్టారు. ఒకానొక దశలో రాష్ట్రంలో ఉన్న హిటాచీలు, జేసీబీలు అన్నీ కూడా నెల్లూరు జిల్లాలోని అక్రమ మైనింగ్ చేశారంటే అతిశయోక్తి కాదు.
ఒక్కో హిటాచీకి నెలకు లక్ష ఎనభై వేలు చెల్లించి, అంటే రోజుకు ఆరు వేల రూపాయల చొప్పున చెల్లించి అక్రమ మైనింగ్ చేశారంటే ఏ స్థాయిలో ప్రకృతి విధ్వంసం, తెల్లరాయిని కొల్లగొట్టడం జరిగిందో అర్థం చేసుకోవచ్చు. ఇదే క్రమంలో తెల్లరాయికి విదేశాల్లో భారీగా డిమాండ్ ఏర్పడటంతో అప్పటి వరకు చిల్లర చిల్లర దండుకున్న అధికారులు, ప్రజాప్రతినిధులు తెల్లరాయిపై ప్రత్యేక దృష్టి సారించారు. మరీ ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు చెందిన వైసీపీలో మాజీ మంత్రి, మరికొంతమంది వైసీపీ పెద్దలు సిండికేట్గా ఏర్పడి ఒక టన్నుకి పదివేల రూపాయలు కప్పం కట్టించుకుని మీరు ఎక్కడైనా లోడుకోండి, ఏమైనా చేసుకోండి, అడ్డు వస్తే చంపేయండి అనే మాటలతో అక్రమార్కులను ఉసిగొలిపి వారు ఎంత అక్రమ మైనింగ్ అయినా చేసుకొని ఒక లారీకి పదివేల రూపాయలు చొప్పున చెల్లించి వెళ్లే విధంగా కప్పం వసూలుకు ఒక ప్రత్యేక కిరాయి మూకను ఏర్పాటు చేసుకుని లారీలను ఆపి కప్పం కట్టారా లేదా చెక్ చేసుకుంటూ కప్పం కట్టిన వాటిని గ్రీన్ కార్పెట్లో సరిహద్దులు దాటించేవారు. ఈ ప్రకృతి విధ్వంసంతో పాటు వేల కోట్ల రూపాయలు ఈ ప్రకృతి విధ్వంసంతో పాటు వేల కోట్ల రూపాయల తెల్లరాయి సరిహద్దులు దాటిపోయింది. మొత్తం మీద నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వేల కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ ద్వారా దోచేసిన వారిని ఉపేక్షించేది లేదని ఆనాడు మాట ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు రెడ్ బుక్లో రాసుకున్నాం, లెక్కలు సరిచేస్తామన్న నారా లోకేష్ మాటలు నిజమవుతాయా? అక్రమార్కులపై, అవినీతి అధికారులపై చర్యలు తీసుకునేనా అనేది వేచి చూడాల్సిందే.